యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయాయి. కారణాలు అనేకం, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే సింపుల్గా మనం ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ విషయాల గురించి వనజ రామ్ శెట్టి గారు మనతో పాటు ఉన్నారు. తనని అడిగి యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అన్న విషయం తెలుసుకుందాం. సో చెప్పండి వనజ గారు. సో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే చాలామంది షైగా ఫీల్ అవుతారు. ఫస్ట్ ఈ ఇన్ఫెక్షన్ నాకుంది అని చెప్పడానికి షైగా ఫీల్ అయ్యే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, చాలామంది ఉంటారు. సో అసలు ముందు ఆ షైగా ఫీల్ కాకుండా వాళ్ళు ఆ ఓవర్కమ్ చేయాలి అంటే, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలంటారు?
ఫస్ట్ ఏంటంటే ఒకప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న example before I go into the topic. ఆ వర్డ్ కూడా వాడేవాళ్ళు కాదన్నమాట పాతకాలంలో.
అవును,
అలా కాకుండా వాళ్ళకి ఎప్పుడైతే <coughs> బ్రెస్ట్లో లంప్స్ అవి వచ్చినాయో అవి చెప్పకుండా అలాగే దాసేసి చనిపోయేవాళ్ళు అనమాట. ఓకే, ఎందుకంటే స్టా స్టేజెస్ పెరిగిపోయేసి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు బ్రెస్ట్లో లంప్ ఉన్నది, ఆ లంప్ గురించి ఎవరికైనా చెప్తే సిగ్గు, మనకి సిగ్గుచేటు, అట్లా ఇలాగే ఎన్నో హైడ్ చేసేసేవాళ్ళు అనమాట సిగ్గు వల్ల. ఓకే, తలనొప్పి, కాలు నొప్పి, చెవు నొప్పి ఇట్లాంటివి చెప్పేస్తారు. కానీ ఎప్పుడైతే మన ఇంటర్నల్ బాడీ పార్ట్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తే అది చెప్పుకోవడానికి సిగ్గుపడతాం. కానీ ఏంటంటే ఇప్పుడు సిగ్గుపడితే మనం ఏం చేస్తామంటే we lose our life, మన లైఫ్కే ప్రమాదం అనమాట. ఇప్పుడు మామూలుగా సిగ్గుపడితే ఏంటంటే మొత్తానికి మన లైఫ్ లూజ్ అయిపోతుంది అనమాట.
లైఫ్ రిస్క్లో పడిపోద్ది.
సో సేమ్ థింగ్ ఏంటంటే మన ఇంట్లో ఎలాగంటే బిహేవియర్ ఎలాగైతే ఉంటుందో, సిగ్గు, అతి సిగ్గు, ఈ మాట అనొచ్చు ఈ మాట అనకూడదు అనేసి చిన్న మన ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అలాంటిదే ఫాలో అవుతారు. ఆ ప్రాబ్లం ఎక్కువ అయిపోయి ఇంకా భరించలేని ప్రాబ్లం అయిపోయి లాస్ట్ స్టేజెస్ వచ్చేసినప్పుడు అప్పుడు చెప్తారు నాకు ఈ ప్రాబ్లం అవుతుంది అనేసి. అట్లా కాకుండా మన బాడీలో ఏం సిగ్గుపడాల్సింది ఏం లేదు, మన జనరేషన్ మారింది, అన్నీ మారిపోయినాయి కదా, సైన్స్ డెవలప్మెంట్ ఎంతో ఉంది.
ఎంత ఓపెన్ అయితే ప్రాబ్లం నుంచి అంత తొందరగా బయటపడవచ్చు.
యాక్చువల్లీ అంతే. చాలామంది యానల్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు కూడా చెప్పుకోరు. ఓకే, వాళ్ళకి యానస్ క్యాన్సర్ ఉందో లేకపోతే కాలన్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు చెప్పరు సిగ్గుతోటి. తర్వాత ఏం చేస్తారంటే అది మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయాక చెప్పుకుంటారు. సేమ్ థింగ్ ఏంటంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ చాలా చాలా కామన్. యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే ఏదో కొంతమంది అనుకుంటారు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఏదో పెద్ద తప్పు లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎన్నో కారణాలు ఉన్నాయి యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి. ఓకే, సో ఏంటి రీజన్స్ ఏంటి? చిన్నపిల్లలకు కూడా వస్తున్నాయి ఈ మధ్య యూరిన్ ఇన్ఫెక్షన్స్. ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి? చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి అనమాట. మన ఇలా ఒక క్లయింట్ ఇష్యూ నేను షేర్ చేసుకోవచ్చు అనమాట. నేను షేర్ చేసే ఏ క్లయింట్ ఇష్యూ అయినా వాళ్ళని అడుగుతాను, నేను ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేసేటప్పుడు వాళ్ళ పేరు చెప్పకుండా ఈ ఇష్యూ షేర్ చేసుకోవచ్చా అని. సో వాళ్ళు ఓకే అంటేనే నేను అవి చెప్తానమాట.
ఓకే.
ఆ అమ్మాయికి యంగ్స్టర్, విపరీతమైన యూరిన్ ఇన్ఫెక్షన్, భరించలేని యూరిన్ ఇన్ఫెక్షన్, ఎంత యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే అమ్మాయి ఇంకా నేను ఈ ఈ ఇచ్చింగ్స్, ఈ మంట ఇది భరించలేను, నేను సూసైడ్ చేసేసుకుంటాను అన్నంత వరకు చెప్పలేదు ఇంట్లో అమ్మాయి.
ఓకే.
అంత ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పిన తర్వాత అమ్మాయికి మెడికేషన్ టైం ఏదైతే ఉందో అది టూ లాంగ్ అనమాట. చాలా ఎక్కువ అయిపోయి కోర్స్ తగ్గింది, కానీ అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అంత యూరిన్ ఇన్ఫెక్షన్ కదా.
అవును.
సో మెయిన్ థింగ్ పిల్లలు స్కూల్స్లో యూజ్ చేసే వాష్రూమ్స్ దగ్గర నుంచి మనకి హైజీన్ స్టార్ట్ అవుతుంది. సో మీ పిల్లలు ఇంటికి రాగానే మనం అడగాల్సింది, మీరు వాష్రూమ్కి వెళ్తున్నారా ఎన్నిసార్లు?
హ్మ్.
రెగ్యులర్గా పిల్లలకి ఏదైతే స్కూల్లో వాష్రూమ్స్ రెగ్యులర్గా వాష్ చేయడం కుదరదు. అది ఎంత హైఫై స్కూల్ అయినా ఎంత పెద్ద ఇదైనా కానీ స్టూడెంట్ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేయడం కుదరదు.
హ్మ్. హ్మ్.
హైజీన్ టాయిలెట్స్ ఉన్నాయి ప్రతి చాలా స్కూల్స్లో హైజీన్ టాయిలెట్స్, కానీ ఎంత హైజీన్గా ఉన్నా కానీ మనకి ఏదో ఒకటి ఉంటుంది.
ఖచ్చితంగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
సో ఆ ఇన్ఫెక్షన్స్ నుంచి మీ పిల్లల్ని రెగ్యులర్గా బయటపడేయాలి అంటే వాళ్ళకి రాకుండా ఉండడానికి మీరు బేసిక్గా మీరు చేయాల్సిన వాళ్ళు వేసుకునే అండర్ గార్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ స్ట్రాంగ్ డిటర్జెంట్స్ తోటి మనం వాష్ చేయడం అవన్నీ చేస్తాం.
హ్మ్.
కానీ మనం ప్రాపర్గా అవి వాష్ చేయడం ఒకటి, వాళ్ళు యూస్ చేసే పిల్లలు యూస్ చేసే అండర్ గార్మెంట్స్ అవన్నీ కాస్త వేడి నీళ్ళల్లో వేసి అవి ఉతికి ఇవ్వడం ఒకటి ఫస్ట్ థింగ్ అనమాట.
హ్మ్. ఫస్ట్ తెలుసుకోవాల్సిన మదర్స్ తెలుసుకోవాల్సిన మెయిన్ సీక్రెట్.
ఎస్, యా మదర్స్ తెలుసుకోవాల్సింది వాళ్ళ పిల్లలు మాట పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా ఇది వర్తిస్తుంది, ఒకళ్ళే కాదు అందరి కోసం చెప్తున్నాను.
అవును.
ఇది మెయిన్ నాకు ఫోకస్ ఎక్కువ పిల్లలు, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ చాలా ఇంపార్టెంట్ మనకి.
చాలా ఇంపార్టెంట్.
ఈ జనరేషన్ ఇప్పుడు ఉన్న జనరేషన్ కంటే కూడా చిన్నపిల్లలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ హెల్దీ జనరేషన్ ఉండాలి, హెల్దీ ఫ్యూచర్ ఇస్తే గనక వాళ్ళు అన్ని రకాలుగా బాగుంటారు. అన్ని రంగాల్లో రాణించాలి అంటే పిల్లలు ఫస్ట్ ఓవరాల్గా వాళ్ళు హెల్దీగా ఉండాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్.
సో ఇది పిల్లల నుంచే స్టార్ట్ చేయాలి. మనం కూడా ఇది సేమ్ ప్రొసీజర్ పెద్దవాళ్ళు కూడా ఇదే ఫాలో అవ్వాల్సిందే, రైట్? సెకండ్ థింగ్ ఏంటంటే మనకి యూరిన్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా మనం బయట ట్రావెల్ చేసిన ట్రైన్స్ అక్కడిక్కడ వెళ్ళినా అన్హైజీన్ బాత్రూమ్స్ యూజ్ చేసినప్పుడు వెంటనే వచ్చేస్తుంది. ఇది కాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇంకా తొందరగా వచ్చేస్తుంది సిమ్టమ్.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ రాకుండా మనం రెగ్యులర్గా మనం వాడే ఫుడ్స్లో ఎటువంటి చేంజెస్, హైజీన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
ఇది ఇంటేక్కి సంబంధించింది కాదు. First of all urine infection అనేది ఇంటేక్కి సంబంధించింది కాదు, మనకున్న హైజీన్ ఫ్యాక్టర్స్ ఇవంతే.
హ్మ్.
మనం ఎంత హైజీన్గా లేనందువల్ల మనకు వచ్చే ఒక ప్రాబ్లం అనమాట.
ఓకే.
అంటే నార్మల్గా మీకు డయాబెటీస్ ఉన్నా, కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఇన్ఫెక్షన్స్ ఉన్నా, కొన్ని కేసెస్లో క్యా ఇది మన కోలన్ క్యాన్సర్స్ అట్లాంటివి ఉన్నా, ఓవేరియన్ క్యాన్సర్స్ ఉన్నా మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఇచ్చింగ్ అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అవి ఎక్కువ స్టేజెస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, లేదు నార్మల్గా మనం ఊరెళ్ళి రాగానే కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, మనం ఎక్కడ యూరిన్ పాస్ చేస్తామో దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది, ఎట్లాంటి టాయిలెట్స్ యూజ్ చేస్తున్నామో వీటిని బేస్ చేసుకుని ఉంటుంది అనమాట. సో మీరు నార్మల్గా మీరు ఎక్కువ స్ట్రాంగ్ డిటర్జెంట్స్ అవి వాడకుండా మైల్డ్ డిటర్జెంట్ యూజ్ చేసి మీ బట్టలు ఉతుక్కోవడం ఒకటి, వేడి నీళ్ళల్లో రెగ్యులర్గా మీ అండర్ గార్మెంట్స్ అవి వాష్ చేసుకోవడం ఒకటి.
ఓకే.
థర్డ్ థింగ్ ఏంటంటే మన బాడీకి ప్రోబయోటిక్ చాలా అవసరం. ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు నైట్ టైంలో మజ్జిగ తాగి పడుకోవాలి.
ఓకే.
పల్చటి మజ్జిగ తాగి పడుకోవడం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు త్రిఫల వాటర్ ఏదైతే ఉంటుందో ఆ త్రిఫల పౌడర్, ఆ పౌడర్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసేసి దాంతో మీరు వాష్ చేసుకోవడం, మగవాళ్ళే ఆడవాళ్ళు కానివ్వండి, అట్లా నీట్గా మీకు ఎక్కడైతే ఇచ్చింగ్ అలా అనిపిస్తూ ఉంటుందో అక్కడ ఈ క్లీన్గా వాష్ చేసుకోవడము. లేదు మరీ చిన్నపిల్లలు వాళ్ళకి ఇట్లా కుదరదు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును. అవును. అవును.
వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక మంచి ఒక టబ్లో వాళ్ళు కూర్చునే అంత టబ్ ఏదైతే ఉంటుందో ఆ టబ్లో త్రిఫల వేడి నీళ్ళలో గోరువెచ్చని నీళ్ళలో త్రిఫల పౌడర్ వేసేసి వాళ్ళని ఒక పావు గంట అట్లా కూర్చోబెట్టడం. ఇది పెద్దవాళ్ళు కూడా ఇదే ప్రొసీజర్ చేసేయచ్చు.
ఓకే.
ఇట్లా చేస్తే మీకు ఆ ఇచ్చింగ్ అలాంటివన్నీ తగ్గడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇది సింపుల్ రెమెడీ. దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా ఉంటే ఉసిరికాయ జ్యూస్లో పటిక బెల్లం యాడ్ చేసి ఈ రెండు కలిపి మీరు తాగేయాలి. ఇది తిన్న వెంటనే ఎక్కువగా ఉన్నప్పుడు దీంతో పాటు సబ్సిక్వెంట్గా ఒక అరటిపండు కూడా తినేయాలన్నమాట.
ఓకే.
ఇది ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ చిన్న హోమ్ రెమెడీ ఉసిరికాయ జ్యూస్, వన్ స్పూన్ ఆఫ్ ఉసిరికాయ జ్యూస్ మన పటిక బెల్లంలో కలిపి అది తిన్న తర్వాత మీరు అరటిపండు తినేయాలి వెంటనే చిన్నది.
ఓకే.
ఇది తింటే దీనివల్ల మీకు urine infection, frequent urinations problem కూడా తగ్గుతుంది అనమాట.
urine infections నుంచి బయటపడొచ్చు. ఓకే.
యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనకి ఫ్రీక్వెంట్గా యూరిన్ వస్తున్న ఫీలింగ్ కూడా ఉంటుంది.
అవును. అవును.
ఈ రెండింటి నుంచి బయటపడాలి అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అంతే మనం, అంతకంటే ఏం లేదు. సో హైజీన్గా హెల్తీగా ఉండడము, పిల్లల్ని ఎక్కువగా మానిటర్ చేయడం చాలా అవసరం.
ఓకే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలామందికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇది. యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా కనపడుతున్న ఈ రోజుల్లో అటు పేరెంట్స్ కానివ్వండి, ఇటు స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ.